పున్నాగ సీరియల్తో తెలుగు వారికి పరిచయం అవుతూ అత్తారింట్లో అక్క చెల్లెలు, అగ్ని పరీక్ష వంటి సీరియల్స్తో వరుసగా అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసిన వ్యక్తి ఆకర్ష్. ఆకర్ష్ పర్సనల్ లైఫ్ కోసం పెద్దగా ఏ రోజు సోషల్ మీడియాలో పెట్టుకుందే లేదు. అయితే ఆకర్ష్ కోసం తెలుసుకోవాలని నెటిజన్స్ ఎంతగానో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉండగా ఆ రోజు రాకనే వచ్చేసింది. 6 ఏళ్లుగా ప్రేమించుకుంటూ పెళ్లి చేసుకోబోతున్నాము అంటూ గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసేయడం జరిగింది. బెంగళూరుకి చెందిన అమ్మాయితో కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చేసిన ఆకర్ష్ ఈరోజు ఆ అమ్మాయితో పెళ్లి పెట్టలేకపోతున్నాడు. ఇప్పటికీ హల్దీ మెహందీ వేడుకలు అంటూ పలు ఫొటోస్ని రివీల్ చేసుకుంటూ రాగా ఈరోజు అమ్మాయితో కలిసి ఉన్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ కాళ్ళకి మెట్లు తడుగుతున్న ఒక వీడియోని రివీల్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇందులో భాగంగానే బుల్లితెర నటులు అందరూ సైతం హాజరవుతూ నువ్వు కాదు మేము పెళ్లి కొడుకులా కనిపించబోతున్నాము అంటూ కొన్ని రీల్స్ని కూడా షేర్ చేసుకున్నారు సోషల్ మీడియాలో. ఇలా ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టేసుకుంటుంది ఆకర్ష్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.